రాత్రికాల ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవా, సర్వాధికారములు కలిగిన మా యేసయ్యా, మీ బంగారు పాదాలకు లెక్కించలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మును స్తుతించడానికి, ఘనపరచడానికి, కీర్తించి కొనియాడడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు తండ్రి. ప్రతి ఆటంకం, ఇరుకు, ఇబ్బందుల నుండి మమ్మను రక్షించినారు దేవా. ఎన్నో దుఃఖించే పరిస్థితుల నుండి మమ్మను లేవనెత్తినారు తండ్రి. అయ్యా, మా కష్టకాలంలో, ఆపత్కాలంలో, శ్రమ దినమున మాకు తోడుగా ఉంటూ మమ్మను బలపరుస్తూ, ఆదరిస్తూ మీ గొప్ప సహాయాన్ని మాకు అందిస్తూ వచ్చారు దేవా. అయ్యా, ఈ దినమంతా మీరు మమ్మను కాచి కాపాడిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, మాకంటే గొప్పవారు, జ్ఞానం కలిగిన వారు, తెలివి సామర్థ్యం గలవారు, ఉన్నత స్థితికి చేరుకున్నవారు, ఎంతో చదువు సంస్కారం ఉన్నవారు, చక్కటి ఉద్యోగాలు చేసుకునేవారు ఈ దినమును చూడక కొనిపోబడ్డారు దేవా. ఈ లోకాన్ని విడిచి వెళ్లారు తండ్రి. అయ్యా, మేమైతే వీరికంటే ఎంత మాత్రం గొప్పవారిమి కాదు దేవా. పాపులం తండ్రి, దోషులం దేవా, అపవిత్రులం తండ్రి, లోబడ నొల్లని ప్రజలం దేవా, కీడు చేసే వారిమి. అయ్యా, మీ ఉగ్రతకు పాత్రులుగా ఉండవలసిన మమ్ములను మీరు సజీవు లెక్కలో ఉంచారు దేవా. మిమ్మును సేవించే జనాంగంలో మమ్మను చేర్చుకున్నారు తండ్రి. అయ్యా, మీ రక్తం ద్వారా మమ్మను కడిగి పరిశుద్ధపరిచి మిమ్మను గూర్చి మొరపెట్టే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహించినారు దేవా. అయ్యా, మా పట్ల మీరు చేసిన మేలులు ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ప్రతి పరిస్థితుల్లో కూడా మీరు మాకు తోడుగా ఉంటూ మమ్మను విడువక, ఎడబాయక, విడిచిపెట్టక, సిగ్గు నొందనీయక ఎల్లప్పుడూ కాచి కాపాడుతున్న దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. మా కష్టాలలో, వ్యాధి బాధలలో, శోధనలలో మేము దిగులు చెందకుండా మమ్మను ఆదరించి ఓదార్చి కన్నీరు తుడిచే దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల స్థితినంతటినీ ఎరిగి ఉన్న దేవుడు తండ్రి, వారి కష్టాలు, బాధలు, శ్రమలు, సమస్యలు సమస్తం మీకు తెలుసు దేవా. దయచేసి ప్రతి పరిస్థితి నుంచి నీ బిడ్డలకు గొప్ప సహాయం, విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు దేవా, ఆర్థిక పరిస్థితులు వారిని కృంగదీస్తున్నాయని, పడద్రోస్తున్నాయని, ఎంత కష్టపడి పనిచేసినా ఉద్యోగంలో, వ్యాపారంలో ఎదగలేకపోతున్నామని, అభివృద్ధి సాధించలేకపోతున్నామని, హెచ్చింపు కలిగిన జీవితం లేదని, ఆశీర్వాదాలు ఏమాత్రం లేవని ఎంతగానో బాధపడుచున్నారు దేవా. అయ్యా, వారికి కలిగే అక్కరలు కొరతలు తలుచుకుంటూ కన్నీరు కారుస్తుండగా, ఎటువంటి సహాయం పొందుకోక దుఃఖిస్తుండగా ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మిమ్మును నమ్మిన బిడ్డల జీవితాలలో మీరే గొప్ప కార్యాలు జరిగించండి దేవా. మీ మీద ఆశ పెట్టుకుని మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, మీరు మాత్రమే మా అందరికీ సహాయం అందించే ఏకైక దేవుడు తండ్రి. మీరే మాకు దిక్కు, మీరే మాకు ఆధారం, ఆశ్రయం దేవా. అయ్యా, మిమ్మునే నమ్ముకొని ఉంటుండగా మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, నీ బిడ్డల చేతి కష్టాన్ని మీరు దీవించండి దేవా. ఉద్యోగాలు లేక బాధపడుతున్న బిడ్డలందరికీ శ్రేష్టమైన జాబులను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యాపారాలు చేసుకుంటున్న వారందరినీ మీరు దీవించండి దేవా. ఈనాడు ప్రవ్వా బిడ్డలు ఎంతో మంది చేసే ఉద్యోగాలను కోల్పోయి బాధపడుతున్నారు దేవా. వ్యాపారంలో నష్టాలొచ్చి కన్నీరు కారుస్తున్నారు దేవా. ఈ విధంగా ప్రవ్వా ఎన్నో బాధల మధ్య నలిగిపోతున్న ప్రతి ఒక్కరిని మీరు దృష్టించండి దేవా. అయ్యా, ఈ సమయాన సంతోషం, సమాధానం లేక కన్నీటికి పర్యంతమవుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మరి ముఖ్యంగా దేవా, కుటుంబాలలో ఐక్యత, ప్రేమ లేక, రక్షణ లేక బిడ్డలు ఎంతో బాధపడుతున్నారు దేవా. అయ్యా, ఒకరి ఎడల ఒకరికి ప్రేమ లేక జీవిస్తున్నారు దేవా. దయచేసి ఈ సమయాన ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా. మిమ్మల్ని సేవించే వారిగా సిద్ధపరచండి. కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఎంతో మంది ప్రియులు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు దేవా. స్వస్థత లేక, విడుదల లేక రోధిస్తున్నారు దేవా. దురాత్మ శక్తులతో పీడింపబడుచున్నారు దేవా. సాతాను బంధకాల మధ్య నలిగిపోతున్నారు తండ్రి. అయ్యా, ప్రతి బిడ్డను మీరు విడిపించండి దేవా. అనారోగ్యం నుండి బాగు చెయ్యండి దేవా. దురాత్మ శక్తుల నుండి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి, దయ చూపించండి. మానసికంగా కృంగిపోతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఒంటరిగా జీవిస్తున్న బిడ్డల్ని మీరు రక్షించండి దేవా. కుటుంబ పరిస్థితుల్ని బట్టి దుఃఖిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. భార్యాభర్తల మధ్య సఖ్యత, సమాధానం దయచేయండి ప్రవ్వా. మనస్పర్ధలు, గొడవలు, విభేదాలు తొలగించండి దేవా. విడిపోయిన కుటుంబాలను మరలా కట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, నీ బిడ్డలను శోధించే శోధకుడిని మీరు తొలగించండి దేవా. అపవిత్రాత్మలను సంపూర్ణంగా లయపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, రకరకాల భయాల నుండి, హింసల నుండి, అల్లర్ల నుండి నీ బిడ్డల్ని కాపాడమని వేడుకుంటున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో ప్రవ్వా, బిడ్డలు ఏ విషయమై బాధపడుతున్నారో, ఎవరిని బట్టి భయాందోళనలో జీవిస్తున్నారో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా.
బాధలను, కృంగుదల, భయాలను, నిరుత్సాహాలను సంపూర్ణంగా దూరపరచండి దేవా. అలాగే ప్రభా, సేవకుల కుటుంబాలను, వారి సంఘాలను మీరు దీవించండి. వారి బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి. అయ్యా, పరలోకపు ఆశీర్వాదముల చేత వారిని నింపండి దేవా. కుటుంబంలో ఉండే ప్రతి అక్కరను, కొరతను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ సేవ చేసే బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం ఇవ్వండి దేవా. అయ్యా, ఎవరైనా ఈ సమయాన రోగాల చేత బాధింపబడుచున్నట్లయితే ఇప్పుడే వారిని ముట్టి స్వస్థపరచమని వేడుకుంటున్నాం దేవా. అయ్యా, పరిచర్య నిమిత్తం రకరకాల ప్రాంతాలకు బిడ్డలు వెళ్తుండగా వారికి తోడుగా ఉండి సహాయం చెయ్యండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మిమ్మును సేవించే బిడ్డల జీవితాలలో ఎదురయ్యే ప్రతి సమస్యను, కష్టాన్ని మీరు తీర్చండి దేవా. అయ్యా, ఈనాడు దేవా, నానా రకాలుగా బిడ్డలు ఎంతో బాధించబడుతుండగా, కన్నీరుకు గురవుతుండగా ప్రతి ఒక్కరిని కూడా మీరు దృష్టించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఇండ్లు లేక బాధపడే బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. తగిన సమయంలో మీ చిత్తానుసారంగా బిడ్డలందరికీ సొంత గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, బిడ్డల హృదయంలో ఉండే వేదన, బాధలను సంపూర్ణంగా దూరపరచండి దేవా. ఇంకా ఎందరైతే వారి హృదయాన్ని మార్చుకోక పాపంలోనే జీవిస్తున్నారో అట్టి వారందరినీ గొప్ప రక్షణలోకి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మిమ్మల్ని సేవించే జనాంగంలో చేర్చమని వేడుకుంటున్నాం దేవా. అయ్యా, మా కుటుంబ సభ్యులకు, మా సొంత వారికి పాపక్షమాపణ అనుగ్రహించండి దేవా. అయ్యా, పాపంలో జీవించి మా బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా ప్రతి ఒక్కరి గృహంలో మీరే గొప్ప రక్షణ కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఈ సమయాన ఎందరైతే కష్టంలో, దుఃఖంలో, బాధలో ఉండి వేదనకరమైన పరిస్థితుల్ని బట్టి బాధపడుచున్నారో, కన్నీరు కారుస్తూ రోదిస్తున్నారో అట్టి ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి రోదనను మీరు వినండి దేవా. వారి మొరలను మీరు ఆలకించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ఉద్యోగ ప్రయత్నం చేసి చేసి విసిగిపోయిన బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీ సొంత సమయంలో బిడ్డల పట్ల మీరే మేలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, బిడ్డలకు ఆటంకాలుగా, అవరోధాలుగా మారుతున్న ప్రతి పరిస్థితిని మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి దేవా. గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురుచూస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా దుఃఖమును నాట్యంగా మార్చే దేవుడో తండ్రి, మా నిందలను, అవమానాలను ఖ్యాతిగా, మంచి పేరుగా మార్చే దేవుడో తండ్రి. అయ్యా, వేదనను దీవెనగా చేసే దేవుడవు, శాపాన్ని ఆశీర్వాదముగా మార్చే దేవుడవు. అయ్యా, ఈ సమయాన దేవా మిమ్మునే స్తుతిస్తున్నాం తండ్రి, మిమ్మునే ఘనపరుస్తున్నాం దేవా. మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ యొద్దకు వచ్చు వారిని సంతోషపరిచే దేవుడో తండ్రి, ప్రతి పరిస్థితిని మార్చగలిగే దేవుడో తండ్రి. అయ్యా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన యథార్థంగా నీతిగా జీవిస్తూ మీ పాదాల వద్ద సాగిలపడి మీ యందు భయం భక్తి కలిగి చెడుతనాన్ని విడిచిపెట్టి మీకు ప్రార్థిస్తున్నారో అట్టి బిడ్డల ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. బిడ్డలందరినీ మీరు దీవించండి దేవా. పరలోక సంబంధమైన ఆశీర్వాదములను, ఇహలోక సంబంధమైన ఆశీర్వాదములను మీరే వారి పట్ల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి దేవా. మీ సన్నిధిలో మేమంతా దీనులంగా చేరి మొరపెడుతున్నాము దేవా. దిక్కులేని వారిమిగా మిమ్మునే దిక్కుగా చేసుకుంటున్నాం దేవా. అయ్యా, మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎందరైతే బిడ్డలు బీదరికంలో ఏమీ లేని వారిగా అణగారిన స్థితిలో ఉంటున్నారో, తృణీకరించబడిన స్థితిలో ఉంటున్నారో, ఎన్నిక లేని వారిగా, బలహీనులుగా, ఏమీ చేతకాని వారిగా ఉంటున్నారో అయ్యా, ప్రతి ఒక్కరిని దృష్టించండి దేవా. ఇలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని మీ యొక్క పరలోకపు సహాయాన్ని ప్రతి ఒక్కరికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎవరైతే సమస్యలలో, ఆందోళనలో, వేదనలో, కృంగుదల, నిరుత్సాహాల మధ్య ఉంటున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మందికి దేవా వారు ఎదుర్కొనే సమస్యలు ఎంతో పెద్దవిగా ఉంటున్నాయి దేవా. ఎన్నటికీ తీరనివిగా, వాటికి అసలు పరిష్కారమే లేనివిగా కనిపిస్తున్నాయి దేవా. సంతోషం, సమాధానం లేని స్థితిలో ఎంతో ఇబ్బంది పడుతున్నారు దేవా. అయ్యా, దయచేసి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి ఒక్కరికి మీ సహాయాన్ని అందించండి దేవా. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు సర్వశక్తి కలిగిన దేవుడవు ప్రవ్వా, సర్వాధికారములు కలిగిన దేవుడవు, సర్వమును ఏలే దేవుడవు తండ్రి. దయచేసి నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈ దినమున దేవా మేము ఎక్కడైతే మీ దృష్టికి పాపం చేస్తూ వచ్చామో దయతో మమ్మను క్షమించండి తండ్రి. మా చూపుల ద్వారా, మాటలు, తలంపులు, క్రియల ద్వారా మిమ్మల్ని ఎంతైతే విసిగిస్తూ వచ్చామో, ఎక్కడైతే మీకు విరోధంగా ప్రవర్తించినామో దయతో మమ్మను క్షమించండి. మీ రక్తం ద్వారా మమ్మను కడగండి, పరిశుద్ధపరచండి దేవా. నిత్యము మీ వాక్యాన్ని ధ్యానిస్తూ, మీకు ప్రార్థిస్తూ, మీ సన్నిధిలో చేరి మిమ్మల్ని గూర్చి మొరపెట్టే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మేము దేనికైతే అపాత్రులమో, దేనినైతే పొందుకోలేకపోయామో వాటికి మమ్మను పాత్రులుగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యెహోవా యందు నమ్మకముంచువాడు వర్ధిల్లును అన్న వచనం ప్రకారం దేవా మీ కార్యాల యందు నమ్మకముంచుతున్నాము దేవా. మీరు గొప్ప దేవుడవని మేము నమ్ముచున్నాము దేవా. మీరు మాత్రమే మా జీవితంలో అద్భుత ఆశ్చర్య కార్యాలు చేయుటకు శక్తిగల దేవుడవని నమ్ముచున్నాం తండ్రి. అయ్యా, మా ప్రార్థనలన్నిటికీ జవాబిచ్చే దేవుడవని మేము మిమ్మల్ని విశ్వసిస్తున్నాము దేవా. అయ్యా, మీ నామమున అడిగినవన్నీ పొందుకుంటామని నమ్ముచున్నాము దేవా. మా పక్షమున పోరాడే దేవుడో మీరే అని, మా శత్రువుల నుండి, విరోధుల నుండి మాకు గొప్ప విజయాన్ని అనుగ్రహిస్తారని మేము నమ్ముచున్నాము తండ్రి. అయ్యా, మా నమ్మకత్వానికి తగినట్లుగా మీరే మా జీవితంలో గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించండి దేవా. ఎందరైతే నిజముగా వారి పూర్ణ హృదయంతో మిమ్మల్ని వెంబడిస్తున్నారో, మిమ్మల్ని సేవిస్తున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు దీవించండి దేవా. అయ్యా, వారి బిడ్డలను, వారి కుటుంబాలను, వారికి కలిగిన సమస్తమును మీరు దీవించండి, ఆశీర్వదించండి దేవా. బిడ్డలందరినీ హెచ్చించండి దేవా. మీ కృపను వారికి తోడుగా ఉంచమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, మా పడకల చుట్టూ, మా గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి దేవా. రేపు ఉదయమే లేచి మీ పాదాల వద్ద సాగిలపడుటకు మరొక సమయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మమ్మల్ని మీరు ఆశీర్వదించండి దేవా. మా సరిహద్దులను విశాలపరచండి దేవా. మీ చెయ్యి మాకు తోడుగా ఉంచండి తండ్రి. ప్రతి కీడు నుండి, ఆటంకాలు, అపాయాల నుండి మమ్మను తప్పించండి దేవా. అందరిలో ఘనమైన వ్యక్తులనుగా మమ్మను చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరే మాకు దిక్కుగా, ఆశ్రయ దుర్గముగా ఉండండి దేవా. అయ్యా, దీనత్వంతో మీకు మొరపెడుతున్నాము దేవా. మీ వైపే చూస్తున్నాం తండ్రి. మమ్మనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఉదయకాల సమయంలో ఎందరైతే వారి పనుల నిమిత్తం బయటకు వెళ్ళినారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి దేవా. నీ బిడ్డల్ని భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి, వారిని కాపాడండి. యవ్వనస్తులను జ్ఞాపకం చేసుకోండి, తోడయ్యుండండి దేవా. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. మీరే వారిని పోషించి సంరక్షించి భద్రపరచమని ప్రార్థిస్తూ ఇంతవరకు దేవా మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.